ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా సమస్యలన్నీ పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలన్నీ కూడా పరిష్కరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదే అని మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. సచివాలయంలో తన ఛాంబర్లో మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ గెజిటెడ్ అధికారుల సంఘం క్యాలెండర్ను ఆవిడైతే ఆవిష్కరించారన్నమాట. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ఎంప్లాయీ ఫ్రెండ్లీ అని, విడతల వారీగా సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. కార్యక్రమంలో గెజిటెడ్ ఉద్యోగ సంఘం అధ్యక్ష కార్యదర్శులు అక్కేశ్వరరావు, షబానా తదితరులు అయితే పాల్గొన్నారన్నమాట. అయితే ఇప్పుడు ఏం చెప్తున్నారంటే రాష్ట్రంలో ఉద్యోగుల ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అన్ని సమస్యలు కూడా పరిష్కరిస్తామని, కాకపోతే కొంత సమయం అయితే కావాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి తెలంగాణలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.